హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నిన్న గిఫ్ట్గా అయితే సీతాఫలాలు అయితే వచ్చాయని చెప్పాను కదా, మీకైతే చూపించాను కదా. చూడండి, ఇవైతే నేను అక్కడ పెట్టేసాను అంత రైస్. ఇవైతే కళ్ళు తెరిచిన కాయలు అయితే ఇంక ఇట్లా ఉంటాయి. ఇవైతే బియ్యం ఉంటాయి కదా, బియ్యంలో అయితే వేయాలి. కానీ నేను బియ్యంలో వేయక ముందు ముందే ఫ్రెండ్స్ ఇవైతే అక్కడ పెట్టేసాను అంతే. ఇవైతే బాగా విచ్చిపోయాయి కదా, ఇలా ఇలా విచ్చిపోయాయి కదా వైట్గా. సో అందుకని ఇవైతే ఇవైతే పండిపోయాయి, బాగా మెత్తగా అయితే పండిపోయాయి ఫ్రెండ్స్.
ఏమైంది, పెడతానన్న ఫోటో పెట్టలేదు.
ఇందా చూపించు,
అవునా?
మెత్తగా అయితే పండిపోయాయి. తీద్దాం, సూపర్ అయితే వస్తుంది. ఇవైతే ఒకసారి ఓపెన్ చేసి తిందాం ఫ్రెండ్స్. చూపించు, సూపర్ స్మెల్ అయితే వస్తుంది. ఫోర్ మెంబర్స్ కదా మేము, ఫోర్ హాఫ్. నీకొద్దా? పాపకైతే వద్దంట. ఇది కూడా పండిపోయింది, అసలు సూపర్గా అయితే పండిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి టేస్ట్ అయితే చూద్దాం. సూపర్ అయితే తీయగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది నాటుకాయ కదా, సీజనల్ ఫ్రూట్, అసలు స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఫస్ట్ అయితే ఇది తినేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పాపని తినమంటే మా పాప అయితే వద్దంటుందండి. ఇంక నేనైతే మా సార్కి అయితే ఉంచుతాను, మా పాపది మా సార్ది కూడా మా సార్కే ఉంచుతాను. ఇదైతే నేను తింటాను ఇప్పుడు మొత్తం. గింజలు అయితే ఇంకా చూడండి బ్లాక్ ఉన్నాయి, గింజలు అయితే తినకూడదు, కానీ అందరికీ పడవు ఫ్రెండ్స్. కొంతమందికి అయితే జలుబు కోల్డ్ చేస్తుంది. మా సార్కి అయితే చాలా ఇష్టం. పాప అయితే పాపకైతే వద్దు అంది ఫ్రెండ్స్, నేను తినను అనింది. ఎప్పుడు తినలేదు కదా, అందుకని ఇంకా మా సార్ కోసం అయితే దాస్తున్నాను. మా సార్ అయితే వెళ్ళారు. అయితే ఫస్ట్ అయితే ఉన్నారు, వచ్చారు, మాతో వచ్చారు. అయితే ఇలా పండాయి అని చెప్పాను, కానీ మీకు చూపించాలిగా ఫ్రెండ్స్ అనేసి అన్నాను. అయితే తనకి ఇంకా టైం అవుతుందని చెప్పేసి వెళ్ళిపోయాడు. వచ్చే వరకు ఉంచు అని చెప్పేసి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. అందుకని గిన్నెలో పెట్టి దాస్తున్నాను. తియ్యగుంది. కావ్య అని ఒక పాప అయితే తీసుకొచ్చింది నా కోసం. Thank you Kavya.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంతసేపు అయితే లైవ్ అయితే పెడతాను. లైవ్ పెట్టిన తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఒక వన్ అవర్ అయితే లైవ్ పెడతాను. ఇప్పుడు లైవ్ అయిపోయిన తర్వాత లాగ్ అయితే షూట్ చేస్తా, కంటిన్యూ చేస్తా. Five twelve to six, five fifteen to six వరకు అయితే లైవ్ పెడతా. ఇప్పుడు పలక తినైతే కూర్చున్నామండి. కాసేపు లైవ్ పెట్టి అయితే కూర్చున్నాము. ఇంక ఈ లోపు అయితే మా అన్నయ్య అయితే ఫోన్ చేశాడు, ఎక్కడున్నారు ఏంటంటే రూమ్లో ఉన్న రూమ్లోనే ఉన్నామని చెప్పాము. ఇంక ఇప్పుడైతే మాకు వచ్చిండు, అంటే మామూలుగా వస్తున్నాను అనుకున్నా, కానీ వస్తూ వస్తూ ఇంకా మా కోసం అయితే పానీపూరి అయితే తీసుకొచ్చిండు. ఇంక టూ టూ ప్లేట్సా త్రీనా టూనా రెండు ప్లేట్ల పానీపూరి అయితే తీసుకొచ్చిండు. ఇంక ఇప్పుడైతే నేను పిల్లలు అయితే తింటాం ఫ్రెండ్స్.
మూడు ప్లేట్ మూడు ప్లేట్
ఎన్ని? రెండే. ఇంకో టూ ప్లేట్స్.
నాకు కాదు, నాకు కాదు, లక్కీ.
ఇదైతే రసం చూపించు, నీ రసం
ఏమన్నా దాంట్లో దీంట్లో
ఇందులో పెద్దదే.
మరి
అది నాది.
నాకు
రెండు ప్లేట్లు తీసుకొచ్చాడు ఇద్దరికి. ఇంక అందుకని ఇంకో రెండు ప్లేట్లు. స్పూన్ కావాల్సింది, స్పూన్ వాష్ చేసుకుందా.
వాష్ చేసే ఉంది, వాష్ చేసే ఉంది, వాష్ చేసే.
ఏ త్రీ కౌంట్ చేస్తా వెళ్ళు. ఒకసారి ఆపు. ఇక్కడ సింకులో ఫస్ట్ నేను ఒకటి తింటా.
నాకు తక్కువ వచ్చాయని
మరి
తప్పు నేను.
బాగుంది, తిని ఇంకా అంతే. నేను
Four, five, six, seven, eight, nine, ten, eleven.
ఇరిగిపోతాయి. ఎక్కడ తెచ్చొచ్చాను ఇది? బాగుంది. ఎక్కడేనా?
మమ్మీ ఇగో తీసుకోవాలి.
సరే,
పదాగ్ల లెక్కలేదండి. మనిషి మట్టుంది ఇది పప్పు.
సూపర్ ఉంది కర్రీ. డ్రెస్ మీద పడుతుంది, దగ్గర పెట్టుకో. ఫస్ట్ పానీపూరిని పానీపూరి ఇలా తిల్లకి
మమ్మీ నేను కూడా అంతే చేస్తాను మమ్మీ.
మనం పెట్టుకుంటాను ఫస్ట్.
ఇంకో విన్సి దగ్గర ఉంది పప్పు. నేను కూడా అంతే చేస్తాను రా. వేసుకున్నాను
ఆగు, నన్ను తీసుకొని
పట్ట వేసుకో. మళ్ళీ తర్వాత నన్ను అడగ మాకు.
అడగనే
చారు ఒకటి నీ దగ్గర ఉంచు. చారు చారు నేను వేసుకున్నాను. చారు కొంచెం వేసుకోండి, అంత వేసుకున్నాను, కొంచెం వేసుకోండి.